Hi అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. చాలా ఈజీగా, చాలా సింపుల్గా aloo Bajji ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ఈ ఆలు బజ్జీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎంతో రుచికరమైన ఆలు బజ్జీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా 2 మీడియం సైజు ఆలుగడ్డలను అయితే తీసుకోవాలి. చూడండి, నేనైతే ఈ సైజులో తీసుకున్నాను. ఇప్పుడు వీటిపైన ఉన్న తొక్కని తీసేయాలి. చూడండి, ఈ విధంగా పైనున్న తొక్కను తొలగించుకోవాలి. ఇప్పుడు ఈ ఆలుగడ్డల్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా తొక్క తీసిన ఆలుగడ్డల్ని సన్నగా కట్ చేసుకోండి. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. లావుగా ఉండకూడదండి. లావుగా ఉంటే మనకు బజ్జీలాగా వేసినప్పుడు సరిగా ఫ్రై అవ్వకుండా పచ్చిగా ఉంటాయండి. కాబట్టి వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన ఆలుగడ్డ ముక్కలను అయితే ఇప్పుడు ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసి ఈ ఆలు ముక్కల్ని బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు వరకు అయితే శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూను బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఈ బియ్యపిండిని యాడ్ చేయడం వల్ల మనకు aloo Bajji పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వంట సోడాని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వరకు అయితే కారాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడా కారాన్ని అయితే వేసుకోండి. ఇందులోనే మనకు మంచి ఫ్లేవర్ కోసము వామును వేసుకోవాలి. కొద్దిగా ధనియా పౌడర్ని కూడా వేసుకోవాలి. తర్వాత అప్పుడే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఈ కొత్తిమీరను వేసుకోవడం వల్ల మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయవచ్చు. ఈ విధంగా కొత్తిమీరని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపును వేసుకోవాలి. ఇది జస్ట్ కలర్ కోసమే అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా పసుపును వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా చూసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకొని పిండినైతే చక్కగా కలుపుకోవాలి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. మరీ ఎక్కువగా వాటర్ వేశారనుకోండి, పిండి అనేది పల్చగా అయిపోతుంది. మనకు aloo Bajji అనేది పర్ఫెక్ట్గా రాదండి. కాబట్టి కాస్త చూస్తూ యాడ్ చేసుకోవాలి వాటర్ అనేది. చూడండి, మనం వాటర్ వేసి కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయిన తర్వాత ఇప్పుడు ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది వేడైపోయింది. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు పీసెస్ని ఒక్కొక్క పీసెస్ లాగా తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిలో ముంచుకొని ఆయిల్లో వేసుకోవాలి. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో అయితే చేసుకోవచ్చండి ఈ ఆలు బజ్జీని. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి తిప్పుకోవాలి. తొందరగానే ఫ్రై అయిపోతాయండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకండి, మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. చూడండి, aloo Bajji అనేది అయితే మనకు చక్కగా ఫ్రై అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, మనకు అచ్చు పూరి లాగానే పొంగాయి కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై అయిన ఆలు బజ్జీని పక్కకు తీసేసుకోవాలి. తీసుకొని మళ్ళీ మిగిలిన ఆలు ముక్కల్ని కూడా ఇదే విధంగా బజ్జీలాగా వేసుకోవాలి. ఇలా బజ్జీలాగా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ టేస్టీ aloo Bajji అయితే మనకు రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ టీ టైం స్నాక్స్ లాగా చాలా బాగా ఉపయోగపడతాయండి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. చాలా తక్కువ టైంలో మంచి టేస్ట్తో ఈ ఆలు బజ్జీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కూడా. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఈ విధంగా aloo Bajji చేసి పెట్టారనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని చాలా తక్కువ టైంలో ఈ స్నాక్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఆలు బజ్జీని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసము మనం కరివేపాకుని కూడా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. కరివేపాకుని ఫ్రై చేసుకొని ఆలు బజ్జీతో కాంబినేషన్లో తింటే టేస్ట్ బాగుంటుంది. aloo Bajji ప్రిపేర్ చేసుకోవడం అయితే అయిపోయింది కదా. చూడండి ఎంత బాగున్నాయో కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.